2 సంవత్సరాల నుంచి కూడా మొట్టమొదటిసారిగా పెద్దపల్లిలో సీఎం ప్రోగ్రాం అయితే నిన్న జరిగినటువంటి చీరల పంపిణీ వరకు కూడా మరి ప్రోటోకాల్ పాటించకుండా, ఎలాంటి ప్రోటోకాల్ పాటించకుండా ఎంపీ గారిని అవమానపరుస్తూ మరి కుల వీక్ష చూపిస్తున్నటువంటి అధికార యంత్రాంగం ఇక్కడ జిల్లా కలెక్టర్ ఏదైతే ఉన్నాడో ఆయన గతంలో పడినే మరి ప్రివిలేజ్ మోషన్ లో మరి పార్లమెంట్ లో పెట్టినటువంటి సందర్భాల్లో కూడా వారికి నోటీసులు రావడం జరిగింది. దాని మీద క్షమాపణ కూడా చెప్పడం జరిగింది. అయినా గానీ ఆయన రీతిని మార్చుకోకుండా జిల్లా యంత్రాంగంలో ఒక ప్రోటోకాల్ అంటే మరి మీరే బాస్ కాబట్టి ఈ ప్రోటోకాల్ విశ్రమించడం పట్ల మరి మీకు ఎవరైనా చెప్తా ఉన్నారా, లేకుంటే మీరే చేస్తా ఉన్నారా, మరి అర్థం కావడం లేదు. ఎవరు చెప్పినా ఎవరు ఏమనుకున్నా మీరే బాధ్యత వహించవలసి ఉంటుంది కలెక్టర్ గారు. మరి కుల వివక్ష చూసినటువంటి నాయకులే కానివ్వండి, మరి అధికార యంత్రాంగమే కానివ్వండి, ఇక నుంచి మీ తీరు మార్చుకోకుంటే ఆందోళన కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. ఇంకొకసారి ఈ రీతి మార్చుకోకుంటే మాత్రం తగిన సాక్షి చెప్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ గారికి ప్రోటోకాల్ విషయంలో అతను ప్రజలు ఓట్లేస్తే ఈరోజు తను ఎంపీ అయ్యిండు. ఎందుకంటే అధికారులు మీరే కదండి ఎలక్షన్లో తను ఒక ఎంపీగా గెలుపొందినటువంటి వారిని ఈరోజు ప్రోటోకాల్ పరంగా విస్మరించడం చాలా దురదృష్టకరం. గౌరవ కలెక్టర్ గారు మీరే ప్రోటోకాల్ పాటించాలి కదా. ఎంపీ గారు వారు ప్రత్యక్షంగా ఎలక్షన్లో గెలిచి వారు ఎంపీ అయిన సందర్భంగా కనీసం మీరు మొన్న పెద్దపల్లిలో జరిగిన ఇందిరా క్రాంతి చీరల పథకంలో వారిని పిలవకపోవడం, ఆహ్వాన పత్రికలో తన పేరు కూడా చేర్చకపోవడం చాలా విస్మరణకు గురి చేసింది. గత కాకగారి అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు పెద్దపల్లి నియోజకవర్గంలో చాలా మంది ప్రజలకు సేవ చేసిరు. వారు ఎప్పుడు కూడా వారి కుటుంబం మీద మచ్చలేనటువంటి ముగ్గురి తరాల నుంచి వారి కుటుంబంలో ఏ రోజు కూడా వారి నీడన ఎటువంటి రాజకీయ పరంగా ఎటువంటి మచ్చలేని నాయకులు వాళ్ళు. ఎంపీ గారిని వారి ప్రోటోకాల్ విషయంలో నిబద్ధత పాటించి వారిని గౌరవించవలసిందిగా కోరుతున్నాం.